మీర్పూర్ అనే ఒక గ్రామం ఉండేది. ఆ ఊర్లో జగ్గు అనే ఒక బికారి ఉండేవాడు. జగ్గుకి ఇద్దరు పిల్లలు, రాజు ఇంకా మినీ.
నాన్న, మనం మొదటి నుండి పేదవాళ్ళమేనా? కాదు బాబు, మనం మొదటి నుండి పేదవాళ్ళం కాదు. మా నాన్నగారు అంటే మీ తాతగారు చాలా ధనవంతులు బాబు. ఒకసారి ఆయనకి అడవిలో ఒక పన్నీరిల్లు కనిపించింది బాబు. ఆ ఇంట్లో నుండి ఎంత పన్నీర్నైనా తీసుకోవచ్చు బాబు. మా నాన్నగారు ఆ ఇంట్లో నుంచి పన్నీర్ని తీసి తీసి చుట్టుపక్కల అన్ని గ్రామాలకు పన్నీరు అమ్ముతూ ఉండేవాడు బాబు. పన్నీరమ్మి మా నాన్నగారు చాలా ధనవంతులయ్యాడు. కాని ఆ తర్వాత ఒకరోజు గ్రామ సర్పంచి కబీర్ సింగ్కి మాయా పన్నీరు గురించి తెలిసిపోయింది బాబు.
భూపేంద్ర, నేను విన్నాను నీకు అడవిలో ఏదో పనీర్ ఇల్లు కనిపించిందని.
అవును సర్పంచ్ గారు, కనిపించింది. దానితోనే నేను ఇంత ధనవంతునయ్యాను. డబ్బు విషయంలో కొన్ని రోజుల్లో నేను మిమ్మల్ని కూడా మించిపోతాను. చుట్టుపక్కల మొత్తం గ్రామాలు ఎన్నైతే ఉన్నాయో అన్నిటికి కూడా నేనే సప్లై చేస్తూ ఉంటాను.
ఈ ఊర్లో ప్రతి దాని మీద అందరికంటే ముందు నాకే అధికారం ఉంటుంది. నువ్వు నాకు చెప్పకుండా మాయా పనీర్ ఇంటి ద్వారా చాలా సంపాదించావు. అందుకని దానికి నీకు శిక్ష పడుతుంది.
సర్పంచ్ నాన్న దగ్గర ఉన్న సర్వస్వాన్ని లాగేసుకున్నాడు. ఆయన్ని ఊరు నుండి బయటికి తరిమేశారు. అయినా సరే నాన్నగారు ఆ ఊరికి దగ్గరలోనే తిరుగుతూ ఉండేవారు. ఎవరూ ఆయనకి పని ఇవ్వకపోయేసరికి అడుక్కు తిని జీవితాన్ని వెళ్ళపుచ్చటం మొదలుపెట్టాడు. అప్పటి నుండి మనం పేదవాళ్ళం అయిపోయాం బాబు. నాన్న, ఇప్పటికీ ఆ పన్నీరిల్లు అడవిలోనే ఉంటుందా? లేదు బాబు, ఇప్పుడు ఆ పన్నీరింటి గురించి ఎవరికీ తెలియదు. సర్పంచ్ పన్నీరింటి నుండి పన్నీరు తీయడానికి వెళ్ళినప్పుడు ఆ ఇల్లు మాయమైపోయిందట. అప్పటి నుండి ఆ పన్నీరు గురించి ఎవరికీ తెలియదు బాబు.
ఒక్కోరోజు జగ్గు కుటుంబం ఆకలితో పస్తులు ఉండాల్సొచ్చేది.
నాన్న, ఇవాళ రాజుకి జ్వరంగా ఉంది. మేమిద్దరం రెండు రోజులుగా ఏమీ తినలేదు. తినడానికి ఏమైనా తీసుకురండి.
అలాగేనమ్మా, నేను ఇప్పుడే ఎవరింటికైనా వెళ్ళి ఏదైనా అడిగి తీసుకొస్తాను.
ఆ రోజు జగ్గు ఊర్లో అందరి ఇళ్లకు వెళ్తాడు. కాని ఎక్కడా కూడా తనకి భోజనం దొరకదు. చివరికి సర్పంచ్ గారింటికి వెళ్లేసరికి తనకి లోపల్నుంచి పరాటాల ఘుమఘుమల వాసనలు బయటికి వస్తూ ఉంటాయి.
సర్పంచ్ గారు, తలుపు తెరవండి. నేను జగ్గుని. నా పిల్లలకి ఒంట్లో బాగాలేదు, ఆకలితో ఉన్నారు. వాళ్ళకి తినడానికి ఏమైనా ఇవ్వండి.
జగ్గు, నువ్వు మళ్ళీ ఇక్కడికి వచ్చావా? వెళ్ళిపో ఇక్కడి నుండి. లేదంటే ఇప్పుడే నా పని వాళ్లతో చెప్పి నిన్ను ఊరి నుండి గెంటించేస్తాను. నిన్ను ఊర్లో ఉండనిస్తున్నాను, అదే చాలా ఎక్కువ అనుకో.
సర్పంచ్ తన మనుషుల్ని బయటికి పంపించేలోపు జగ్గు రోడ్డు మీద ఒక మూలకి వెళ్లి దాక్కుంటాడు. కాసేపటికి సర్పంచ్ తలుపుకి తాళం వేసి తన మనుషులతో పాటు బయటికి వెళ్తాడు. జగ్గు తన పిల్లల కోసం భోజనాన్ని దొంగిలించి తీసుకువెళ్దామని అనుకుంటాడు. గోడమీద నుంచి దూకి జగ్గు సర్పంచ్ ఇంటి లోపలికి వెళ్తాడు. తను ఐదు ఆరు పరాఠాలను దొంగిలించి ఇంటికి పారిపోతాడు. ఆ రోజు జగ్గు కుటుంబమంతా పరాఠాలతో కడుపు నింపుకుంటుంది. మధ్యాహ్నం సమయంలో ఊరంతా ప్రశాంతంగా ఉన్నప్పుడు జగ్గు తన పిల్లలు కూడా నిద్రపోతూ ఉంటారు. అప్పుడే ఉన్నట్టుండి ఎవరో జగ్గు ఇంటి తలుపుని కొట్టి విరగ్గొడతారు. జగ్గు అలాగే అతని పిల్లలు భయంతో వణికిపోతారు. ఇంటి లోపలికి సర్పంచ్ అతని మనుషులతో లాఠీలతో వస్తాడు.
జగ్గు, నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంట్లోకి దూరి దొంగతనం చేస్తావు. సీసీటీవీ కెమెరాలో నీ పనులన్నీ చూసే ఇక్కడికి వచ్చాను. వెళ్ళండి, జగ్గుని చితకబాదండి. వీళ్ళ ముగ్గురిని ఊరి నుండి గెంటేయండి.
అలా చెప్పి సర్పంచ్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. సర్పంచ్ మనుషులు ఇద్దరూ జగ్గుని కర్రలతో కొట్టడం మొదలు పెడతారు. రాజు ఇంకా మినీ తమ తండ్రిని అలా కొట్టడం చూడలేకపోతారు. ఇద్దరూ వెంటనే వాళ్ల గులేల్ని తీసుకుని సర్పంచ్ మనుషులు ఇద్దరు తలలకు కూడా రాళ్లతో కొడతారు. వాళ్ళిద్దరూ కూడా తలలు పట్టుకుని కూర్చుంటారు.
అయ్యో, చంపేశాడు బాబు, చంపేశాడు. నాన్న, త్వరగా పదండి.
ముగ్గురూ ఇల్లు వదిలి అడవిలోకి పారిపోతారు. సర్పంచ్ మనుషులు కూడా వాళ్లని వెంబడిస్తూ వెళ్తారు.
జగ్గు, ఎంత దూరం పారిపోతావో? నిన్ను నీ పిల్లల్ని అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
సర్పంచ్ మనుషులిద్దరూ కూడా గాయపడిన సింహంలాగా జగ్గూని తన పిల్లల్ని వెంబడిస్తారు.
ఇదేంటి నాన్న, మనం ఇలా ఇరుక్కుపోయాము? ఇప్పుడు మనం ఏం చేయాలి?
జగ్గు అలాగే తన పిల్లలు ఇక తప్పించుకోలేరు అని అతను అనుకుంటాడు. అప్పుడే ఉన్నట్టుండి జగ్గుకి అలాగే అతని పిల్లలకి పన్నీర్ ఇల్లు కనిపిస్తుంది. అందరూ పన్నీర్ ఇంట్లోకి వెళ్ళిపోతారు. సర్పంచ్ మనుషులు పన్నీర్ ఇంట్లోకి వెళ్లేలోపే పన్నీర్ ఇల్లు మాయమైపోతుంది.
పన్నీర్ ఇంట్లోకి మీకు స్వాగతం. ఈ మాయా ఇంటి నుండి మీరు ఎంత పన్నీర్ని కావాలంటే అంత పన్నీర్ని తీసుకోవచ్చు. మా నాన్నగారికి దొరికిన ఆ పాత పన్నీరులు నువ్వేనా? అవును, అది నేనే. నేను మీ నాన్నకి ముందే చెప్పాను, నా ద్వారా సంపాదించిన డబ్బులతో గొప్పలకి పోకూడదు అని. నా గురించి ఎవరికైనా తెలిస్తే నేను మాయమైపోతాను అని అన్నాను. కానీ మీ నాన్న నా మాట వినలేదు. చివరికి సర్పంచ్కి నా గురించి తెలిసిపోయింది.
అప్పుడు నేను మాయమైపోవాల్సి వచ్చింది. మీ నాన్న ఏదైతే తప్పు చేశాడో నువ్వు కూడా అదే తప్పు చేయొద్దు. ఆ లేదు, నేను అటువంటి తప్పు ఎప్పటికీ చేయను. నీ గురించి నేను ఎవరికీ చెప్పను. ఆ కానీ ఒకవేళ నేను ఎవరికీ చెప్పకపోయినా నీ గురించి తెలిసిపోయిందంటే అప్పుడు దాని గురించి నువ్వేం కంగారు పడకు, అంతా చూసుకుంటానులే నేను.
అన్నిటికంటే ముందుగా జగ్గు అలాగే అతని పిల్లలు కడుపు నిండా పన్నీర్ తింటారు.
పన్నీర్ చాలా రుచిగా ఉంది నాన్న. వెనీలా ఫ్లేవర్ ఐస్ క్రీమ్ని పాలలో వేసుకుని తిన్నట్టుగానే అనిపిస్తుంది నాకు. పిల్లలు, మనం రేపటి నుండి పన్నీర్ అమ్మడానికి వెళ్దాం. కానీ మనం స్వార్థంగా ఎప్పుడూ ఆలోచించకూడదు. మనకి ఎంతైతే అవసరం ఉంటుందో అంత మాత్రమే మనం అమ్ముకుందాం.
అక్కడ సర్పంచ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు.
మీరిద్దరూ నా పేరుని మట్టిలో కలిపేశారు. ఇద్దరూ ఇలా దెబ్బలు తిని తిరిగి వచ్చారు. పైగా వాళ్ళ ముగ్గురు ఉన్నట్టుండి అడవిలో మాయమైపోయారని కథలు చెప్తున్నారు. ఇక ఇప్పుడు నేను రంగా ఇంకా మున్నాని పంపించాల్సిందే.
సర్పంచ్ తన మనుషులిద్దర్నీ అడవి దగ్గర కాపలాగా పెడతాడు. అతని మనుషులు చూసేసరికి జగ్గు, రాజు ఇంకా మినీ ప్రతిరోజూ పన్నీర్ తీసుకువెళ్లి బజార్లో అమ్ముకుని వస్తుంటారు. వాళ్లు వెళ్లి ఈ విషయం గురించి సర్పంచ్కి చెప్తారు.
కిందటిసారి ఆ పనీరు ఇల్లు ఎలా మాయమైందో నాకు తెలియదు, కానీ ఈసారి నాకు ఆ ఇల్లు కావాలి.
మరుసటి రోజు ఎప్పుడైతే జగ్గు కుటుంబం అడవిలో నుంచి బయటికి వస్తుందో అప్పుడు సర్పంచ్ వాళ్లని పట్టుకుంటాడు. ముగ్గురు చేతులు కట్టేస్తాడు.
ఇప్పుడు మీరు ముగ్గురు మర్యాదగా నన్ను ఆ పనీరు ఇంటి వరకు తీసుకెళ్ళాలి. లేకపోతే నేను నీకు ఎటువంటి గతి పట్టిస్తానంటే మీ మొహాలను మీరే గుర్తుపట్టలేనట్టు చేస్తాను.
జగ్గు, రాజు ఇంకా మినీ సర్పంచ్ని అతని మనుషుల్ని చాలాసేపు తిప్పుతారు. కాని పన్నీర్ ఇంటికి తీసుకువెళ్లరు.
జగ్గు, చాలాసేపు అయింది. నువ్వు నాతో ఆటలాడుతున్నావని నాకు అర్థమైంది. రేయ్, వీడిని వీడి పిల్లలను తీసుకెళ్లి చెరువులో పడేయండి.
లేదు లేదు, అటువంటిదేమీ చేయకండి. నేను మిమ్మల్ని తీసుకెళ్తాను.
మొత్తానికి జగ్గు సర్పంచ్ని పన్నీర్ ఇంటి దగ్గరికి తీసుకువెళ్తాడు.
<laughs> అయితే పనీరు ఇల్లు ఇక్కడుందన్నమాట. <laughs> రంగా, వీళ్ళని నువ్వు చెట్టుకు కట్టాయి. నేను పనీరింటి లోపలికి వెళ్ళి చూస్తాను.
వాళ్లు ముగ్గురూ లోపలికి వెళ్లేసరికి బోలెడంత పన్నీర్ వాళ్ల మీద పడిపోతుంది. సర్పంచ్ అలాగే అతని మనుషులు పన్నీర్ కింద నలిగిపోతూ ఉంటారు.
ఆ, ఆ, ఎవరైనా కాపాడండి, ఎవరైనా నన్ను బయటకు తీసుకెళ్ళండి, నాకు ఊపిరి ఆడటం లేదు, కాపాడండి, కాపాడండి.
ముందు నాకు మాట ఇవ్వు సర్పంచ్, ఇక మీదట ఎప్పుడూ జగ్గు కుటుంబాన్ని ఇబ్బంది పెట్టను అని, అలాగే నా కోసం ఎప్పుడూ వెతకను అని.
ఆ, సరే, నేను మాటిస్తాను, నేను ఈ ఊర్లో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టను. ఆ, నన్ను కాపాడు.
వెంటనే వాళ్ల ముగ్గురి మీద పడిన పన్నీర్ మాయమైపోతుంది. సర్పంచ్ అలాగే అతని మనుషులు జగ్గు, రాజు ఇంకా మినీ కట్లు విప్పుతారు. ఆ తర్వాత వాళ్ళ ఇంటికి పారిపోతారు.